First of all congratulations అన్న.
Thank you అండి. Thank you.
అసలు మూవీ చూసిన వాళ్ళు ఏమంటారు అంటే అసలు కొత్త కుర్రోళ్ళగా అనిపిస్తలేడు, మస్తు చేసిన యాక్టింగ్ అని మాట్లాడతారు.
Thanks అండి. Thanks for the compliment. అంటే ఏ సినిమా అయినా అంతే కష్టపడి చేస్తాము. స్టోరీ బావుంటే అది పక్కా హైలైట్ అవుతది. మన యాక్టింగ్ అయినా ఏదైనా. So, I am so glad that Raju Weds Rambai లాంటి సినిమా నా లైఫ్‌లో, నా కెరియర్‌లో పడ్డందుకు I am so happy.
అంటే అసలు ఈ సినిమా కాన్సెప్ట్ స్టోరీ మీ దగ్గరికి ఎప్పుడు వచ్చింది అసలు?
నా దగ్గర రాలే. నేనే చాలా తిరిగి తిరిగి ఒక 6 నెలలు తిరిగితే ఆడిషన్స్ ఇస్తే వచ్చింది ఈ cinema. So, I am so happy. ఒక డెబ్యూట్ యాక్టర్‌కి అన్ని ఎమోషన్స్ అన్నీ క్యారీ చేసేంత స్క్రీన్ స్పేస్ ఉన్న స్టోరీ నాకు పడ్డందుకు I will be forever thankful. ETV వాళ్ళకి, రాహుల్‌కి అండ్ వేణు ఉడుగుల అన్నకి అండ్ సాయి కంపాటి మా బోస్ అన్నకి కూడా thanks. Yeah!
అంటే మీరు జర్నలిస్ట్ అని తెలిసింది. జర్నలిస్ట్ నుంచి హీరోగా ఎలా మారాలనుకున్నారు అసలు? ఫస్ట్ నుంచే హీరో అనుకున్నారా?
I was a anchor in NTV Telugu ఒకప్పుడు 2017-18లో. నేను చిన్నప్పటి నుంచి I wanted to be an actor. Like ప్రాపర్‌గా యాక్టర్ అవుదామనే ఉండే. సో, దానికోసం నేను చేస్తున్న ప్రయత్నంలో నా గోల్‌ని రీచ్ అవ్వడం కోసం I started doing every work. ప్రొడక్షన్‌లో చేశా, ఇక్కడ చేశా. చాలా కష్టపడొచ్చా. యాహ్!
అంటే వేణు ఉడుగులన్న మాట్లాడే మాట ఏది ఎవరిని దగ్గర టాలెంట్ ఉంటేనే మాట్లాడతాడు.
అవును.
కానీ మీ గురించి చాలా నమ్మి విజయ్ దేవరకొండ లాగా అయితా అని అసలు చెప్పడం చాలా గ్రేట్.
Thank you Venu అన్న. Thanks for trusting me. ఆ రోజు నన్ను అంటే మీకు మొన్న చెప్పారు. బట్ నాకు సినిమా స్టార్టింగ్ నేను ఆడిషన్ ఇచ్చినప్పుడే చూసి మంచి మంచి బాగా అవుతావు. You will be a good, అంటే ఒక మంచి యాక్టర్ అవుతావు, మంచి పర్ఫార్మర్ అవుతావు. You will stand in industry అన్నాడు. సో, అదే ఈరోజు జనాలు కూడా అదే ప్రూవ్ చేస్తున్నారు. I am so thanks and thank you so much అని.
అంటే శివాజీ ఫస్ట్ సినిమానే శివాజీ రాజా గారికి ఒక మీకు తండ్రి చేశాడు. అసలు అతని దగ్గర నుంచి మీరు ఏమేమి నేర్చుకున్నారు అసలు?
సార్ యాక్టింగ్ చూసి మనం పెరిగినాము. సార్‌తోని స్క్రీన్ షేర్ చేసుకోవడం నాకు చాలా అద్భుతంగా అనిపించింది. సారే కాదు, అనితా చౌదరి మేడం ఉన్నారు, సార్ ఉన్నారు, చైతు అన్న, తేజు అండ్ తేజస్విని అండ్ అందరూ లైక్ గ్లాడ్ అందరితో నేను షేర్ చేసుకున్నాను. యాహ్!
ఫిల్మ్ ఇండస్ట్రీలో మీకు అంటూ ఇన్స్పైర్గా ఎవరున్నారు అసలు?
ఎవ్రీ యాక్టర్ అండి. ఎవరైతే సపోర్ట్ లేకుండా, బ్యాక్‌గ్రౌండ్ లేకుండా వచ్చిన ప్రతి యాక్టర్‌ని నేను ఇన్‌స్పైర్ అయినా. రవితేజ గారైనా సరే, ఎన్టీఆర్ గారైనా సరే, లైక్ చిరంజీవి గారైనా సరే, నాని అన్న అయినా, విజయ్ దేవరకొండ, anyone, like everyone I was inspired from them like.
షూటింగ్లో ఫన్నీ మూమెంట్స్ అంటే ఏమని చెప్తారు?
మీరు నన్ను మొత్తం ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు. పర్సనల్ ఇంటర్వ్యూకి తర్వాత కలుద్దాం మనం. ఫన్నీ ఇన్సిడెంట్స్ చాలా ఉన్నాయి. తర్వాత షేర్ చేస్తా. Thank you.